హాయ్, హలో, నమస్తే అండి. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను శ్యామలా గ్రీన్. మన ఇంటి రుచులు ప్రోగ్రాంకి స్వాగతం, సుస్వాగతం. స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టుకోవాలని చెప్పి ప్రయత్నాలు అయితే చేశాను. నా ప్రయత్నాలు, నా తిప్పలు నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. మొత్తానికి ఈరోజు మళ్ళా మరీ ఒకసారి ప్రయత్నం అయితే చేస్తున్నాను స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టుకోవడం కోసం. నేను 3 సార్లు స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టుకోవాలని పెట్టాను, కానీ 3 సార్లు నేను విఫలమైపోయాను. కారణాలు కూడా నేను చెప్తాను. ఏంటంటే ఫస్ట్ సారి నేను స్ట్రాబెర్రీ తీసుకొని వచ్చానండి. ఎక్కడ చెన్నైకి వెళ్ళాము, నేను మా అక్క కూతురు డ్రెస్సులు కొనుక్కుందామని వెళ్ళామన్నమాట. ఇప్పుడు కాదండి, సుమారుగా ఒక 15 ఇయర్స్ అవుతుంది. 15 ఇయర్స్ కాదులేండి, ఒక 10 ఇయర్స్ అయ్యి ఉండొచ్చు. అప్పుడు వెళ్ళినప్పుడు అక్కడ చెన్నైలో కొనుక్కుంది మా అక్క కూతురు తినాలని బాక్సు. అప్పుడు కొనుక్కున్నప్పుడు దాంట్లో ఒక 2 పళ్ళు తీసుకొని నేను స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టాలని చెప్పి తీసుకున్నాను. అది మిగతావి అవి తినింది. పుల్లగున్నాయి చిన్నమ్మ, తీయగున్నాయేమో అనుకుని కొనుక్కున్నాను అనింది. అయినా పర్లేదు తినింది. నేనైతే ఒక మూడో రెండో పెద్ద పళ్ళే తీసుకొని తెచ్చుకున్నాను. మొత్తానికి తెచ్చుకొని నేను గుంతకల్లో ఉన్నాను అప్పుడు, రైల్వే క్వార్టర్స్లో ఉన్నానండి. అంతా వీళ్ళు యూట్యూబ్లో చూపించినట్లనే స్ట్రాబెర్రీ మొక్కలు పెట్టుకుందామనేసి మొత్తము పైన లేయర్ అండి ఇట్లా పీలింగ్ చేసి చిన్న పీసులుగా కట్ చేసి తొక్క వరకు అన్నీ నేను పాట్లో పెట్టి మొత్తానికి మట్టి కప్పి సేమ్ ప్రాసెస్ ఎలా చూపించారో యూట్యూబ్లో అలాగే పెట్టాను. పెట్టాక ఆఫ్టర్నూన్ చూసేసరికి ఒక సైడ్ మొత్తం మట్టి అంతా తీసినట్లు ఉంది. నాకు కాంపౌండ్ వాళ్ళు ఉంది, గేట్ ఉంది, అయినా కూడా ఎవరు తీశారబ్బా అని చెప్పి నేను అలాగే అనుకున్నాను. కాసేపటికి పెద్ద శబ్దమైంది తలపైన, మిద్దె పైన. ఏంటి శబ్దమైందని పైకి చూసేసరికి భయంకరంగా నల్ల కోతండి. అది ఇక్కడ ఉండేది కాదు, అడవిలో ఉండే కోతి. ఆ కోతులను గుంతకల్లు వేరే వాళ్ళు ఒక ఫ్యామిలీ తెచ్చుకొని, వాళ్ళు షెడ్లో పనిచేసే ఆయన వాళ్ళ ఆయన తీసుకొచ్చుకొని దాన్ని అంటే చిన్న కోతులు షెడ్లో ఉన్న సామాన్లు ఎత్తుకొని పోతూ చాలా ఇబ్బంది పెడుతున్నాయంట వాళ్ళకి. అక్కడ షెడ్లో సామాన్లు చాలా పోతూ వాళ్ళ సార్ అరవడం అలా జరుగుతుంటే వాళ్ళు ఏం చేశారండి, ఇంక మొత్తానికి ఆ కోతుల బారి నుండి ఏదో ఒకటి తప్పించుకోవడానికి ఏదో ఒకటి చేయమని చెప్పి ఒక అంకుల్కి చెప్పారంట. ఆ అంకుల్ ఏం చేశాడు, వాళ్ళకు తెలిసిన వాళ్ళని కనుక్కుంటే వాళ్ళు ఏమన్నారంట, ఇప్పుడు కోతి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, కోతి కన్నా పెద్దది ఏదన్నా ఉంటే ఆ కోతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా అది కోతి కన్నా పెద్దది ఏదైనా తెచ్చుకోండి, దానికి అది భయపడుతుంది, అప్పుడు మీకు ఇబ్బంది ఉండదని చెప్పారంట. అప్పుడు ఆయన వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఎవరో ఉంటే నల్లమల అడవి దగ్గరికి వెళ్ళి అక్కడ పోయి నల్ల కోతుల్ని తీసుకొచ్చారండి. నేను మీకు ఆ ఫొటోస్ కూడా పెడతాను చూడండి, ఎంత భయంకరంగా ఉన్నాయో ఆ కోతులు. ఆ కోతులు తీసుకొచ్చి గుంతకల్లో పెంచుతున్నారండి. గుంతకల్లో రైల్వే హాస్పిటల్ సైడు మరి రైల్వే క్వార్టర్స్ల సైడు ఎక్కడంటే అక్కడ అవి తిరుగుతుంటాయి. ఏ ఒక్క చెట్లో ఒక పండు ఉండనివ్వవు, ఒక కాయలు ఉండనివ్వవు, చెట్లు కొమ్మలు ఉండనివ్వవు. భయంకరంగా అవన్నీ తింటూ తిరుగుతుంటాయి. ఆ ఫ్యామిలీలో అంకుల్ వాళ్ళ వైఫ్ ఉండలేదండి, ఒక బ్యాగ్ తగిలించుకొని ఆ బ్యాగులో ఫ్రూట్స్ పెట్టుకొని వచ్చి రాజా అని పిలిచి ఆ కోతులు ఎక్కడున్నాయా అని పిలుచుకుంటా వాటికి పేర్లు పెట్టి పిలిచి అవి ఆమె గొంతెనంగానే దగ్గరకు వచ్చాయనుకోండి, ఏదో గోడ మీద కూర్చుంటాయి కదా, ఆ గోడ మీద కూర్చుంటే వాటికి అన్ని పళ్ళు తినుబండారాలు అందించి వెళ్ళేదండి. నాకు తెలియంగా నేను చూశాను. అలా ఆమె వెళ్ళిపోయంగానే మరలా అవి పైకి ఇళ్ళ మీదకి ఎక్కేసి బీరపాదులు, దోసపాదులు, ఇంకా దొండపాదులు, మనకు సీమసింతకాయలు ఇలాగ ఏ చెట్లలో ఉన్న కాయను బతకనివ్వకుండా తినేసేవి. ఆ రోజు ఏం జరిగిందంటే నేను ఆఫ్టర్నూన్ వేసి కాసేపు అలా లోపలికి వెళ్ళి వచ్చేసరికి మట్టి తొలిగి ఉందన్నాను కదా, పైకి చూసేసరికి ఆ కోతి ఉందండి. ఇంకా దాన్నైతే నేనేం చేయలేదు. మాకు స్నఫీ అని ఒక కుక్క ఉండేది. ఆ కుక్క కూడా దాన్ని చూసి భయపడిపోయింది. బాగా ఎత్తుగా చిన్న వయసు ఉన్నా కూడా మా కుక్క చాలా పెద్దదిగా కనిపించేది. సేమ్ సింహంలాగా జూలంతా ఉండేది. కానీ ఆ కుక్క కూడా భయపడిపోయి, వేరే కుక్కలే ఈ కుక్కను చూసి భయపడేవి. అలాంటిది ఆ కోతిని చూసి కుక్క కూడా భయపడి దాక్కుందండి మంచం కిందికి వెళ్ళి. ఏంటి కుక్క కూడా దాక్కుంటుందని చూసేసరికి నేను చాలా భయపడిపోయానండి. భయంకరంగా ఉంది. అది ఎంత హైట్ ఉందంటే సుమారుగా ఒక 7 అడుగులు ఉంటుందండి ఆ కోతి. అంత హైట్లో ఉంది, నల్లగా ఉంటుంది, ముఖం నల్లగా భయంకరంగా ఉంటుంది. మరలా మనుషుల మీదకి ఇది భయంకరంగా ఇట్లా పళ్ళన్నీ ఇలాగ పెట్టి వచ్చేస్తుందండి. ఆ కోతి మట్టి అంతా తీసేసి స్ట్రాబెర్రీ పళ్ళు అవి పెట్టాను కదండి విత్తనాలు, నేను పీలింగ్ చేసి కట్ చేసి అవన్నీ తినేసిందండి నా ఎదురుగానే. నేను ఏం చేయలేకపోయాను. ఒకసారి అలా ఫెయిల్ అయిపోయింది. ఇంకోసారి మళ్ళీ స్ట్రాబెర్రీ మొక్కలు బెంగళూరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకొని పళ్ళు తీసుకొచ్చుకొని మరలా ఒకసారి పెట్టుకున్నానండి. పెట్టుకుంటే బాగా చక్కగా మొక్కలు అయితే 2 ఆకులు వచ్చినాయి, 5 ఆకులు వచ్చే వరకు బాగా వచ్చినాయండి నాకు. బాగా వచ్చిన తర్వాత పాడు వర్షాలు ఒకటి వచ్చాయండి అప్పుడు. డిసెంబర్ నెలలో పెట్టుకున్నాను నేను. జూన్ కూడా అవసరం లేదండి, జనవరిలోనో ఫిబ్రవరిలోనో వర్షాలు వారం రోజులు పడ్డాయండి. ఆ వారం రోజులు పడితే 2 ఆకులు ఉన్న మొక్కలు ఎన్ని రోజులు ఉంటాయండి. ఇంకా వాటిని ఇంట్లో తెచ్చి అయితే పెట్టుకోలేక నేను కుండి బయటే వదిలేశాను. తుఫాన్ లాగా వచ్చిందండి ఆ వర్షము. అప్పుడు కూడా ఒక 8 ఇయర్స్ అయి ఉంటుంది. అప్పుడు కూడా మొక్కలు బాగా 5 ఆకులు 7 ఆకులు వచ్చినట్టు కూడా నాకు ఒక పండుకే సుమారుగా నాకు 40-45 మొక్కలు వచ్చాయండి. చాలా అసలు అదైతే మర్చిపోలేను నేను. బాగా పెంచుకోవచ్చులే అని అనుకున్నాను, కానీ ఆ వర్షం వచ్చి మొత్తం అన్నీ కుళ్ళిపోయి చచ్చిపోయినాయండి, అన్నీ పడిపోయి. మరలా ఇంకొకసారి ప్రయత్నం చేశానండి. మరలా ఇంకోసారి ప్రయత్నం చేస్తే ఆసారి ఏమైందంటే ఈ పందికొక్కులండి, అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా చిన్న కాలువ ఉంటుంది. ఆ కాలువలోనే ఇంకా సమస్తం అమ్మ వాళ్ళ వీధిలో ఉండేటివన్నీ పోతాయి అన్నమాట. వాళ్ళ టాయిలెట్లలోటివి, సామాన్లు కడుక్కునేటివి మొత్తం అన్నీ పోతాయి. దానికి తోడు అక్కడ డస్ట్బిన్లలో చెత్త పేపర్లు ఒకటే వేస్తారండి. అన్నము, ఈ పచ్చిమిరపకాయ తొక్కలు, కూరలు, కూరగాయలు తినేటివి మిగిలిపోయినటివి అన్నీ ఆ కాలువలోనే పడేస్తారు. ఆ కాలువలో చాలా పందికొక్కులు ఉంటాయి. నా మొక్కలన్నీ చాలా వరకు ఆ పందికొక్కులే పాడు చేశాయి. అవి ఇలాగే సేమ్ గిన్నెలో మొత్తం సేమ్ ఎలా యూట్యూబ్లో చూపించారో అలాగే ఫస్ట్ సారి ప్రాసెస్ చేసినట్లే నేను చేస్తే మరుసటి రోజు రాత్రి సాయంకాలం పెట్టానండి మొక్కలు. మరుసటి రోజు ఉదయం వచ్చి చూడగానే గిన్నె మొత్తం ఖాళీ అయిపోయిందండి. మొత్తము ఆ పాడు పందికొక్కులు స్ట్రాబెర్రీ పళ్ళని ఎత్తుకెళ్ళిపోయి నాకు ఒక్క మొక్క లేకుండా చేశాయి. ఇలాగా 3 సార్లు నేను ఫెయిల్ అయిపోయాను. కనీసం ఈసారన్నా పెట్టుకుందాం మళ్ళీ ఒకసారి ట్రై అయితే చేస్తున్నానండి. ఈసారి అయితే నేను సక్సెస్ అవ్వాలని కోరుకోండి దయచేసి. నేనైతే ఖచ్చితంగా ఈసారి సక్సెస్ అవ్వాలనుకొని నేను పెడుతున్నానండి. మొక్కలు వస్తే మటుకు ఖచ్చితంగా మీకు ఈసారి నేను సక్సెస్ అయ్యానని మీకు వీడియో చూపిస్తానండి. మొక్కలు రాకపోతే మరలా ట్రై చేస్తానండి. నేనైతే వదిలిపెట్టను, ఖచ్చితంగా స్ట్రాబెర్రీ మొక్కను ఎట్లాగైనా వేసుకుంటాను. అందుకే అండి ఇప్పుడు నేను ప్రజెంట్ లాలాగూడ, హైదరాబాద్ లాలాగూడ రైల్వే హాస్పిటల్లో ఉన్నాను. అమ్మని తీసుకొని వచ్చాను హాస్పిటల్కి. ఇక్కడ అమ్మ తింటదని పళ్ళు కొనుక్కొచ్చాను, స్ట్రాబెర్రీ పళ్ళు. ఇంకా అందుకు ఇక్కడైనా మొక్కలు వేసుకుందామనే ఉద్దేశంతో ఇక్కడే నేను వీడియో చేస్తున్నాను. అందుకే స్ట్రాబెర్రీ మొక్కలు, స్ట్రాబెర్రీ పళ్ళు మొత్తము ఇలాగ ఫస్ట్ పైన తొక్క పైన విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలతో మొక్కలు వస్తాయని ఇలాగ కట్ చేసి నేను మొత్తం ఆ గిన్నెలోనే మట్టి నింపుకొని ఆ మట్టి పైన అన్నీ లేయర్గా ఒక లేయర్గా మొత్తం అన్నీ పరుచుకొని, పండంతా పెట్టనవసరం లేదండి. ఇలాగా పైన పీల్ చేసినట్టు పండును మొత్తము పండు పై భాగం మొత్తం ఇలాగా తొక్కలాగా విత్తనాలు వచ్చే వరకు తీసుకొని మొత్తం అంతా ఈ గిన్నెలో పరుచుకున్నాను. ఇలా పరుచుకొని దీనిపైన బాగా ఎక్కువగా మందంగా మట్టి వేయకూడదండి, లైట్గా అలాగా చల్లుకోవాలి. ఎందుకంటే విత్తనాలు చాలా చిన్నగా ఉంటాయండి. ఆ విత్తనాలు మొలకెత్తేసరికి మనకి మట్టి వాటిని అనగొట్టకూడదు. అందుకని ఇలాగ వేసుకుంటున్నాను. ఇలాగ వేసుకోవాలి. ఇలాగ పల్సగా పైన మట్టి విత్తనాలు కొంచెం కన్నీ కనబడినట్లు వేసుకొని లైట్గా వాటర్ చల్లి వీటిని అయితే పెట్టుకోవాలి.
ఇలాగ వాటర్ చిలకరించి ఒక 2 రోజులు కవర్ కప్పి పెట్టేసుకుందాము. తర్వాత ఒక వారం 10 రోజుల తర్వాత ఒక 15 రోజులకంతా చక్కగా చిన్న మొక్కలు అయితే రావాలి. నేనైతే చూస్తాను. మరలా ఒకసారి ట్రై చేస్తున్నాను. ఇప్పుడు రాకపోయినా పర్వాలేదు, నేను మరలా అయినా ట్రై చేస్తాను. ఏ విధంగా అయినా నేను స్ట్రాబెర్రీ మొక్కను ఇంట్లో పెంచుకుంటానండి. ఎన్నో మొక్కలు, యాపిల్ మొక్క, డ్రాగన్ మొక్క ఇలాంటివి చాలా పెంచాను నేను విత్తనాల ద్వారా. స్ట్రాబెర్రీ మొక్కలే ఒకసారి వచ్చి ఫెయిల్ అయినా కూడా మరలా ట్రై చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ కొట్టండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చూడడం కోసం, నేను స్ట్రాబెర్రీ మొక్కలు పెంచుకోవడానికి పడ్డ బాధలు వినడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కామెంట్ ద్వారా నా వీడియోలు ఎలా ఉన్నాయో తెలియపరచండి. మరలా మరలా నేను అనేకమైన వీడియోలు చేస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇంకా చాలా మొక్కలు పెంచుకోవాలి, చాలా ఆశలు అయితే ఉన్నాయి. మొక్కలంటే నాకు చాలా ఇష్టము. ఇలాగ అనేకమైన మొక్కలు పెట్టుకుంటాను. ఆ మొక్కలు ఎలా పెట్టుకోవాలో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఒక్కసారి మనం ఫెయిల్యూర్ అయితే మనం అంతటితో దాన్ని వదిలేయకూడదు. ఎలాగైనా సాధించాలని పట్టుదల ఉండడం వల్లే మనం చాలా మొక్కలు పెంచుకోగలుగుతాము. అన్నిసార్లు సక్సెస్ అవ్వమండి. ప్రతి ప్రతి ఓటమి వెనక మరలా ఒక సక్సెస్ ఉంటుంది ఖచ్చితంగా.